Hi friends, welcome back to our channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే సమ్మర్ స్పెషల్గా పిల్లలకి 1 month 1.5 month holidays ఉంటాయి కదండి. సో ఈలోగా టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి పిల్లలకి స్విమ్మింగ్ నేర్పిద్దాము, ఇది ఎప్పటికైనా యూజ్ అవుతుంది అనిపించింది. సో అందుకని ఈ స్విమ్మింగ్కి కావాల్సిన క్యాప్ కానీ, గాగుల్స్ కానీ, ఇంకా షార్ట్ కానీ ఇలా అన్నీ అవసరం ఉంటాయి కదండి. సో బాబుకి అవి తీసుకున్నాను, పాపకు వచ్చి మీషోలో తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాల్సిందండి, బట్ కుదరలేదనమాట, సారీ పోస్ట్ చేయనందుకు. అండ్ ఇక్కడ పాపకి తీసుకున్నాను చెప్పా కదా, డ్రెస్ వచ్చేసి స్విమ్మింగ్ డ్రెస్ అనమాట. ఇది మీషోలో తీసుకున్నాను. ఈ సమ్మర్లో ఖాళీగా ఉండకుండా పిల్లలకి ఏదో ఒక యాక్టివిటీలో స్విమ్మింగ్ కావచ్చు, డ్యాన్సింగ్ కావచ్చు, లేదంటే డ్రాయింగ్ కావచ్చు, ఇంకా ఏదైనా కొన్ని యాక్టివిటీస్ అయితే ఉంటాయి కదా, అందులో ఎందులో కందులో జాయిన్ చేస్తే వాళ్ళకి కూడా ఈ మంత్లో నేర్చుకోవడానికి కొంచెం టైం కూడా ఎక్కువ ఉంటుంది కదా. సో నేనైతే స్విమ్మింగ్ జాయిన్ చేశానండి. ఇక్కడ పాపకు వచ్చి స్విమ్మింగ్ డ్రెస్ ఇలా ఉందన్నమాట అవుట్ఫిట్ అయితే. సో ఇక మేము ఇవన్నీ తీసుకొని స్విమ్మింగ్ దగ్గరికి వెళ్ళామన్నమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.
సో పిడుగురాల్లో ఉన్న పల్నాడు ఓఎస్ఎస్కి అయితే వచ్చేసామండి. ఇక్కడే అనమాట పాప బాబు స్విమ్మింగ్ నేర్చుకునేది. సో ఇక్కడ మేము ఉండే ఏరియా నుంచి ఇక్కడికి వచ్చి ఒక 4 కిలోమీటర్స్ ఏమో మేబీ ఉండొచ్చు. సో ఇక్కడైతే ఇంకా స్విమ్మింగ్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి ఏంటంటే మార్నింగ్ 5 to 9 and evening వచ్చేసి 5 to 9 అనమాట. మనకి నచ్చిన టైంలో ఏదో ఒక 1 అవర్ టైం అనేది మనం చూస్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఏ టైంలో అయితే కుదురుతుందో అదే టైంలో ఇక్కడ వచ్చేసి స్విమ్మింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రతిరోజు నేర్చుకోవాలి అంటేనేమో రోజుకు వచ్చేసి 300 రూపీస్ పడుతుందండి. ఏది ఇప్పుడు సమ్మర్ టైం కాబట్టి. అదే 1 మంత్కి ఒకేసారి మనీ పే చేస్తే అది 3000 పే చేస్తే మనం మంత్లీ చేసుకోవచ్చు అనమాట. మంత్లీ వచ్చేసి 3000 రూపీస్. అదే ఒక 1 డే అలా చేయాలి అనుకుంటే 300 రూపీస్ ఛార్జెస్ పడుతుందన్నమాట. సో ఇక్కడ స్విమ్మింగ్ అనేది ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇక్కడ కోచ్ అనేది ఒకళ్ళు ఉంటారండి. ఆ కోచ్ చెప్పినట్టుగా బేసిక్స్ అనేవి ఉంటాయి కదా, సో అవన్నీ ఇక్కడ బాబుకి నేర్పిస్తున్నాడు అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ డే అండి. ఇది అంతా కూడా 3-4 డేస్ వీడియో షూట్ చేసి మీకు వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఒకే రోజు అయిపోదు కదా, సో అందుకనేసి ఇక్కడ బేసిక్స్ అనేవి నేర్చుకుంటున్నాడు అనమాట. సో ఇలా నేర్పించడం వల్ల ఏంటంటే ఎప్పుడన్నా బై ఛాన్స్ వాటర్లో పడినప్పుడు కానీ వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఇంతకుముందు నేను ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేశాను, మనకి స్విమ్మింగ్ రాదు కదా. సో ఇలాంటి టైంలో ఖాళీగా ఉన్నారు కదా, ఈ టైంలో స్విమ్మింగ్ నేర్పిస్తే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి నేను జాయిన్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ బాబు అనేది స్టెప్ బై స్టెప్ అనేవి నేర్చుకుంటున్నాడు అనమాట. ఇక్కడ పిల్లలు కూడా చాలామంది ఉన్నారండి, చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. 6 ఇయర్స్ నుంచి ఇక్కడ స్టూడెంట్స్ అయితే ఉన్నారండి. అది గర్ల్స్ కానీ బాయ్స్ కానీ కూడా ఉన్నారనమాట. సో ఎవరికి కుదిరిన టైంలో వాళ్ళు వచ్చి ఇలా స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ వచ్చేసి బాబు భయపడుతూ ఇక్కడ నాకైతే చాలా ఫన్నీ అనిపించింది. సో ఏదో ఎవరికైనా ఉంటుంది కదండి, వాటర్లో పడంగానే మనకి కొంచెం ఊపిరాడినట్టుగా అలా అనిపిస్తుంది కదా. బాబు కూడా ఒక 1 or 2 days మటుకు భయపడ్డాడు. అంటే వాటర్లో కొంచెం వెళ్ళడం అనేది, జంపింగ్ చేయడం అనేవి కొంచెం భయపడ్డాడు అనమాట. ఇంకా థర్డ్ డే నుంచి ఆటోమేటిక్గా తనే చేస్తున్నారు అనమాట. ఇంకా ఒకరిని చూసి నేర్చుకోవడం అనేది ఉంటుంది కదా, సో అలా నేర్చేసుకుంటున్నారు అనమాట. అలా ఇక్కడ కోచ్ కూడా బాగా నేర్పిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇలా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేర్పిస్తూ ఉన్నారు. అది నాకు బాగా నచ్చిందనమాట. పిల్లలకి అంటే కోప్పడకుండా చాలా ప్రశాంతంగా చెప్తున్నారు. సో ఇక వీడియో అనేది మీరు చూస్తూ ఉండండి.
ఇక్కడ వచ్చి పాప కూడా స్విమ్మింగ్ చేస్తూ ఉందండి. కొంచెం తనకి భయం అనమాట, అందుకే స్లోగా వెళ్తూ వెళ్తూ ఉందన్నమాట. వాళ్ళ అన్నయ్యని పట్టుకొని అలా చేస్తూ ఉంది. సో తనకి 2 or 2 days ఏమో అయింది తన్ని జాయిన్ చేసేసి. సో ఇంకా తను కూడా స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటూ ఉందన్నమాట. అంతేనండి, ఒకరిని చూసి ఒకళ్ళు ఈజీగా నేర్చేసుకుంటారు. మళ్ళీ స్కూల్ రీఓపెనింగ్ అయిపోతే ఇలాంటివి నేర్చుకోవడం అనేది కష్టము, టైం సరిపోదు కదా. సో స్కూల్కి వెళ్ళి రావడమే టైం సరిపోతుంది. సో అందుకని చెప్పేసి ఈ సమ్మర్లో మా పిల్లలకి మేము నేర్పించిన ఈ స్విమ్మింగ్ క్లాస్ అనేది ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ పిల్లలకి ఈ సమ్మర్లో ఎలాంటి యాక్టివిటీస్ నేర్పించారో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో స్విమ్మింగ్ అయినా, డ్యాన్సింగ్ అయినా, లేదంటే డ్రాయింగ్ అయినా, ఇంకా ఏదైనా సమ్మర్లోనే పాసిబుల్ అవుతుంది కదా. సో ఈ సమ్మర్లో వాళ్ళకి కొన్ని నేర్చుకునే టైం ఉంటుంది కాబట్టి వాళ్ళకి కూడా చక్కగా టైం పాస్ అయిపోతుంది. kids కూడా చాలా హ్యాపీగా enjoy చేస్తూ ఉంటారండి. సో జనరల్గా స్విమ్మింగ్ నేర్చుకోవాలి అన్నప్పుడు ఏదో ఒక టైంలో వెళ్ళిపోతూ ఉంటారు, కానీ అలా కాకుండా చక్కగా మార్నింగ్ టైంలో అంటే ఖాళీ కడుపుతో పరగడుపున వెళ్ళడం వల్ల చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. తిని వెళ్ళడం అనేది అంత కంఫర్ట్ కాదని నా ఉద్దేశం. సో మేమైతే మార్నింగ్ టైం చూస్ చేసుకున్నాం అనమాట. మార్నింగ్ 8 to 9 ఒక 1 అవర్ అనేది వాళ్ళు స్విమ్మింగ్లో enjoy చేస్తూ ఉన్నారనమాట. సో ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇదేనమాట. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మేము ముందుంటాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.